ఉంగుటూరు మండలం నారాయణపురం పర్యటనలో భాగంగా ఆదివారం ప్రయాణిస్తున్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ దెందులూరు జాతీయ రహదారిపై చోటు చేసుకున్న దురదృష్టకర ఘటనను గుర్తించి వెంటనే స్పందించారు. రహదారి పరిస్థితి సరిగ్గా లేకపోవడంతో బైక్పై ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు ప్రమాదవశాత్తు జారిపడిన సమాచారం అందుకున్న వెంటనే చైర్పర్సన్ తన కాన్వాయ్ను ఆపి వారిని ప్రత్యక్షంగా పరామర్శించారు. గాయపడిన ప్రయాణికుల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని వెంటనే సమీప ఆసుపత్రికి తరలించేలా సిబ్బందికి సూచనలిచ్చారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించిన గంటా పద్మశ్రీ ప్రసాద్ రహదారిపై ఉన్న గుంతలు మరియు అప్రయోజకమైన రోడ్డు పనులపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జాతీయ రహదారి శాఖ అధికారులతో టెలిఫోన్ ద్వారా మాట్లాడి రహదారి మరమ్మతులను వెంటనే ప్రారంభించాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆదేశించారు. ప్రయాణికుల ప్రాణాలతో ఆటలాడే నిర్లక్ష్యాన్ని సహించేది లేదని, ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని కఠిన ఆదేశాలు జారీ చేశారు.
తప్పది.
మేము స్లోగా వచ్చామండి. పిల్లలు చూడండి, పిల్లలిద్దరికి నాకు
బండి పడిపోయారు.
మేము స్లోగా వచ్చామండి. పిల్లలు చూడండి, పిల్లలిద్దరికి నాకు.
బండి పడిపోయారు.